హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం గురు పౌర్ణమి ఎప్పుడు, పూజా విధానం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో గురు పౌర్ణమికు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తాడు. గురు పౌర్ణమి ఎప్పుడు, ఈరోజు ప్రాముఖ్యత, పూజా విధానం, స్నానం దానం చేసే శుభ సమయం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణిమ అంటారు. ఈ రోజున శిష్యులు తమ గురువులను పూజిస్తారు. నాలుగు వేదాల జ్ఞానాన్ని అందించిన మహర్షి వేదవ్యాసుడు ఈ రోజున జన్మించాడని నమ్ముతారు. అందుకే దీనిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. మహర్షి వేదస్సుడు మానవాళిని మొదటిసారిగా నాలుగు వేదాల జ్ఞానాన్ని అందిస్తాడు. దీని కారణంగా అతనిని మొదట గురువు బిరుదు లభిస్తుంది. పౌర్ణిమ తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున శ్రీహరిని పూజించటం వల్ల ప్రయోజనకరమైన భావిస్తారు. గురు పౌర్ణిమ రోజు ప్రజలు తమకు విద్యాబోధులు నేర్పించిన గురువులను పూజిస్తారు. ఇప్పుడు గురు పౌర్ణిమ ఎప్పుడు అంటే సమయం ఎప్పుడు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసం పౌర్ణిమ తేదీ ఇరవై జూలై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు నలభై తొమ్మిది గంటలకు ప్రారంభమై ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. అటు అటువంటి పరిస్థితుల్లో ఆషాఢ పౌర్ణిమ లేదా గురు పౌర్ణిమ ఆదివారం జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం తిథిలో జరుపుకుంటారు. గురు పౌర్ణిమ నాడు చేయవలసిన దానాలు. గురు పౌర్ణిమ నాడు కొన్ని దానాలు చేయటం మంచిదని నమ్ముతారు. శనగపప్పు, పసుపు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేస్తారు. అలాగే నుదుటి మీద కుంకుమ తిలకం ధరించి భగవద్గీత పారాయణం చేయాలి. లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను సమర్పించటం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే గురు పౌర్ణమి ఎప్పుడంటే మనకు రేపేనన్నమాట. ఎప్పుడైనా పండగలు ఇప్పుడు రెండు సార్లుగా వస్తున్నాయి. అంటే ఇవాళ ఈ ఇవాళ నుంచి రేపు వరకు ఉంటుంది కాబట్టి తెల్లవారుజామున వచ్చే పండగలే మనకు ప్రాముఖ్యత కాబట్టి రేపు తెల్లవారుజామున ఉంటుంది కాబట్టి గురు పౌర్ణమి కూడా మనకు రేపే చేసుకుంటామండి. స్నానం చేసేందుకు అనుకూలమైన సమయం అంటే మనం గురు పౌర్ణమి రోజు ఏ టయానికి స్నానం చేస్తే మంచి ఫలితం లభిస్తుందో అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున స్నానం దానం చేయటం వల్ల పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున స్నానం దానం చేయడానికి అనుకూలమైన సమయం తొమ్మిది ఒకటి అంటే ఉదయం తొమ్మిది ఒకటి నుండి తొమ్మిది పది నలభై నాలుగు వరకు ఉంటుంది. రెండవ ముహూర్తం ఉదయం పది నలభై నాలుగు నుండి మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఏడు వరకు ఉంటుంది. దీని తర్వాత శుభ సమయం మధ్యాహ్నం రెండు తొమ్మిది నుండి మూడు యాభై రెండు వరకు ఉంటుంది. గురు పౌర్ణిమ ప్రాముఖ్యత. భారతీయ నాగరికతలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు వ్యక్తిని సరైన మార్గాన్ని చూపుతాడు. ఒక వ్యక్తి జీవితం ఎదుగుదలలో తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానం గురువులకే ఉంటుంది. గురువు అను అనుగ్రహం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని చెబుతారు. గురు పౌర్ణిమ రోజే శిష్యుడు తన జ్ఞానాన్ని ప్రజలతో పంచుకుంటాడని చెబుతారు. బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా ఇదే రోజున తన అనుచరులను మొదట ఉపవాసం ఇచ్చాడని చెబుతారు. గురు పౌర్ణిమ పూజా విధానం అంటే మనం గురు పౌర్ణమికి పూజలు ఎలా చే ఇప్పుడు మనం స్నానం స్నానం ఎప్పుడు చేయాలి అనే విషయం తెలుసుకున్నాము. గురు పౌర్ణిమ ఎప్పుడు మొదలవుతుంది, సమయం తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఏ దానాలు చేయాలో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము గురు పౌర్ణమికి పూజా విధానం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయండి. పవిత్ర పవిత్ర పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించటం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటు ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించండి. విష్ణువుకు ఆహారం సమర్పించండి. గురు పౌర్ణిమ రోజున మహర్షి వేదవ్యాసుడిని ఆరాధించటం కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున మీ గురువులను ధ్యానించండి. గురు పౌర్ణమి రోజున చంద్రుని ఆరాధన కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున చంద్రునిని హారతి సమర్పించటం వల్ల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. మనం కూడా కొన్ని కొన్ని వీటిల్లో మనకు చేయగలిగినటివి చేసుకుందాం. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.